విశాఖ జగదాంబ థియేటర్ దగ్గర సిఐటియు ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరిన్ని విషయాలు.
స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసే ప్రయత్నాలు కేంద్ర ప్రభుత్వం ముమ్మరం చేసింది. దానిలో భాగమే ఆగస్టు పదహారవ తేదీన steel plant management steel plant మొత్తాన్ని ముప్పై నాలుగు విభాగాలుగా, అంతకుముందు రెండు విభాగాలు చేసింది, తర్వాత ఇప్పుడు ఆర్ఎంహెచ్పి సెంటర్ ప్లాంట్లు, ఇప్పుడు ముప్పై రెండు ఇతర భాగాలన్నింటినీ కూడా ప్లాంట్ని చేసి వాటికి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీలోపు బిడ్లు వేసుకోవాలని ఆన్లైన్లో పదో తేదీని ఓపెన్ చేస్తామని ప్రకటించింది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో మూడు వందల మంది కాంట్రాక్టర్లు పనిచేస్తున్నారు. వీరంతా కూడా ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వాళ్ళు. కార్మికులు కూడా దేశంలో మిగిలిన ఏ స్టీల్ ప్లాంట్ కంటే కూడా నైపుణ్యంగా పనిచేసేవాళ్ళు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నారు. ఎందుకనంటే మిగిలిన చోట కాంట్రాక్టర్ మారినప్పుడల్లా వర్కర్లు మారిపోతూ ఉంటారు. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్టర్ మారిన కాంట్రాక్ట్ వర్కర్లు కంటిన్యూ అవుతూ ఉంటారు. అందువల్ల వీరికి అత్యంత నైపుణ్యం అనేటువంటిది ఉందని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఈరోజు పల్లా శ్రీనివాస్ గారు చెప్తున్నారు ఏమని, నైపుణ్యం కలిగినటువంటి పెద్ద కాంట్రాక్టర్లు ముప్పై మంది వస్తారు, ఇప్పుడు మూడు వందల మంది ఉన్నారని. కాదు, ఈ ముప్పై మంది బయట వాళ్ళు. రేపు ఆర్సెలార్ మిట్టలు ఎవడైతే స్టీల్ ప్లాంట్ తీసుకోబోతున్నాడో వాడి చేతిలోకి వెళ్ళేటువంటి వాళ్ళు మాత్రమే ఈ కాంట్రాక్టర్లు రాబోతున్నారు. లోకల్ వర్కర్లు అనే వాళ్ళు ఉండరు. వారు చెబుతున్నారు నైపుణ్యం అభివృద్ధి చేయడానికి కొత్త వాళ్ళకి ఇస్తున్నారని చెప్పారు. ఈరోజు హౌస్ కీపింగ్ దీంట్లో మీరు ఒక్కొక్కటి చదివితే ప్రతి పని అన్స్కిల్డ్ కార్మికుడి దగ్గర నుంచి స్కిల్డ్ కార్మికుడు, కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ ఆఫీసర్లు చేసే పనులు మొత్తం అన్నీ కూడా ఒక్కొక్క విభాగంలో వాళ్ళకి అప్పచెప్పేస్తారు. అంటే ఏమని, ఇప్పుడున్న వాళ్ళు ఎవరూ ఉండరు. ఆ విధంగా స్వీపర్ల ఉదాహరణకి హౌస్ కీపింగ్ ఉంది. ఇప్పుడు ఊడ్చేవాడు మామూలు చీపురుతో ఊడిస్తే కొత్తవాడు బంగారు చీపురుతో ఊడుస్తారా? ఏమి నైపుణ్యం పెరుగుతుంది? ఏం నైపుణ్యం అభివృద్ధి చేస్తారో చెప్పాలని అడుగుతున్నాం. అందుకని వాస్తవంగా ఇక్కడున్న నైపుణ్యం ఉంది కాబట్టే క్వాలిటీలో బెస్ట్ స్టీల్ అనేటువంటి వైజాగ్ స్టీల్. మిగిలిన స్టీల్ ప్లాంట్లో చేసే స్టీల్ కంటే మనకు ఐదు వేల రూపాయలు, నాలుగైదు వేల రూపాయలు పైగా అదనంగా ఒక టన్నుకు మనం అమ్మగలుగుతున్నామంటే అట్లాంటి క్వాలిటీ ఉండబట్టి అమ్మగలుగుతున్నాం. అందుకని దీన్ని సమర్థించుకోవడం అనేది తప్పు. ఈ సమర్థించుకోవడం పేరుతో మొత్తం ఉపాధి కోసమే విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చింది. ఉపాధి కోసం ముప్పై రెండు మంది ప్రాణాలు ఆనాడు బలిదానం చేశారు. ఆ ఉపాధి ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దాన్ని ఈరోజు మొత్తం లేకుండా చేయాలని, ఉపాధి ఇప్పుడు ఉన్నటువంటి స్థానికులకి ఎవరికి కూడా పని లేకుండా తెలుగు వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా తొలగించేటువంటి ప్రయత్నం అనేటువంటిది రాబోతా ఉంది. ఇది అన్నింటికంటే కూడా తీవ్రమైనటువంటి చర్య. అందుకని ఇదే కానీ జరిగితే స్టీల్ ప్లాంట్ పేరుకే ఉంటుంది తప్ప వాస్తవంగా అది పూర్తిగా ప్రైవేట్ చేతిలోకి వెళ్తుంది. ఇప్పటిదాకా వాళ్ళు చేసిన ప్రయత్నాలు ఏమిటంటే స్ట్రాటజిక్ సేల్ రెండు వేల ఒకటి నుంచి చేశారు. పోస్కో దక్షిణ కొరియాతో అగ్రిమెంట్ చేశారు, వాళ్ళు పారిపోయారు. తర్వాత టాటాతో అగ్రిమెంట్ చేశారు, వాళ్ళు ఒప్పందం ఫెయిల్ అయింది. జిందాల్తో చేశారు, ఫెయిల్ అయింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్సెలార్ మిట్టల్ను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనందరికీ తెలుసు, నలభై ఏళ్ల నుంచి ఉత్పత్తి చేస్తున్నటువంటి స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వకుండా ఆర్సెలార్ మిట్టల్కి గనులు ఇవ్వాలి అని పదే పదే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తున్నారంటే వీళ్ళకి ప్రైవేట్ మోజు ఎంత ఉందో కూటమి ప్రభుత్వానికి అందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఎందుకు గనులు ఇవ్వరు అని అడుగుతున్నాం. గనులు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒక్క స్టేట్కి అడిగినటువంటి వాడు రామ్మోహన్ నాయుడు రామ్మోహన్ నాయుడు అడిగారు, దానికి ఇవ్వాల్సిందే, హక్కు ఉంది అని చెప్పేసి అడిగారు. Mines and mineral development development and regulation act పదిహేడు ఏ సెక్షన్ ప్రకారం ఇవ్వాలి, మేము ఒరిస్సాకి రికమెండ్ చేశామని కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఒరిస్సాలో అప్పుడు బీజేడీ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు రెండు ప్రభుత్వాలు ఉన్నాయి, రెండు డబుల్ ఇంజన్ బీజేపీ ప్రభుత్వమే ఉంది. మరి ఇప్పుడు ఎందుకు ఎవరు ఇవ్వాలని లేదు కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని సాధించలేకపోయారో దాని గురించి అడగడం వల్ల అడగడం వల్ల అందుకని కావాలని దీన్ని బలహీనం చేసి ప్రైవేట్కి అప్పచెప్పాలనేది వీరి ప్రయత్నం. ఇకపోతే వారు చెప్పేది ఏమంటే మేము పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేంద్రం నుంచి ప్యాకేజ్ తెచ్చామని చెప్తున్నారు. ఈ ప్యాకేజీ ఈ ప్యాకేజీ తెచ్చి కార్మికులకు ఈ రోజుకి కూడా ఎనిమిది మాసాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల ఇరవై శాతం జీతం ఎందుకు కటింగ్ చేస్తున్నారని అడుగుతున్నాం. డబ్బులు లేవని చెప్తున్నారు. జీతాలు ఇవ్వడానికే డబ్బులు లేకుండా ఎలా నడుపుతున్నారు? ప్యాకేజ్ వస్తే మరి జీతాలు కూడా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని అంటే ఒకప్పుడు రెండు వందల యాభై కోట్ల రూపాయలు నెలకి జీతాలు అవుతున్నాయని చెప్తున్నారు పలా పల్లా శ్రీనివాస్ గారు. పచ్చి అబద్ధం అది. ఈరోజు వంద కోట్లు అయిపోయింది. కార్మికులను తొలగించారు. అందువల్ల ఆర్సెలార్ మిట్టల్కి అప్పజెప్పాలనేటువంటి మైన్స్ ప్రధానంగా ఏకైక సమస్య మైన్స్. మైన్స్ లేకుండా ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రతి సంవత్సరం నాలుగు వేల కోట్ల రూపాయలు మిగిలిన వాళ్ళకంటే అదనంగా ఖర్చు పెడుతుంది. సొంత గనులున్న వాడికి, తవ్వి తీసుకున్న వాడికి ఏడు వందలు ఎనిమిది వందలు అవుతుంది. మనం టన్ను ఎనిమిది వేల రూపాయలు పది రెట్లు అదనంగా పెట్టి మార్కెట్లో కొనుక్కుంటున్నాం. ఇది ప్రధానమైన కారణం. దీని గురించి ఎవరు మాట్లాడడంలా, దీని గురించి మాట్లాడడంలా. రెండోది యూనియన్ల గురించి ఈరోజు ఈ ప్యాకేజ్.